హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి దగ్గర నైట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి.
గట్టిగా మాట్లాడు.
నా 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 నా. చూసారా ఎంత చీకటినో? ఇల్లు అనుకోవద్దు, అది సెప్టిక్ ట్యాంక్ నంబర్.
దెయ్యం దెయ్యం చచ్చిపోయిన దెయ్యం
ఇక్కడ మా ఇంటి దగ్గర
సౌండ్.
చచ్చిపోయిన దయ్యం ఉండిద్ది. మీకు అది తెలుసా? ఇక్కడే తిరుగుతూ ఉంది. చూడండి చూడండి, మా ఇంటి వెనకాల గోడ. ఇటు చూడండి, ఇటంతా మా ముందున్న స్పేస్. అక్కడే తిరుగుతుంటుందని అందరూ అనుకుంటున్నారు.
దెయ్యం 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 దెయ్యం.
చూపించనా? ఇదిగోండి దాని విపరీతం చేష్టలకు.
ఏమో.